అందిస్తున్నారు. ప్రతి బొట్టు నీటిని సద్వినియోగం చేస్తూ చెట్లను పెంచుతున్నారు.
నందనం గ్రామంలో రైతుగా నేను చిన్నప్పటి నుంచి కూడా రైతును. అలాగే అంచెలంచెలుగా ఇవాళ నేను ఒక ముప్పై ఐదు ఎకరాలలో ఈ పండ్ల తోటలు, సపోటా కానివ్వండి, నిమ్మ కానివ్వండి, జామాయిలు కానివ్వండి, మల్బార్ వేప కానివ్వండి, ఎర్ర చందనం కానివ్వండి, గంధం కానివ్వండి, ఇవన్నీ రకాలుగా ఈ ముప్పై ఐదు ఎకరాలలో నేను ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి పెంచుకుంటూ వస్తున్నా. అందులో ఒక్క మొక్క చావకుండా ఇంత ఎండాకాలంలో కూడా మొత్తం ముప్పై ఐదు ఎకరాలు డ్రిప్ సిస్టమ్ తోటి మొత్తం ప్రతి చెట్టుకు కూడా నాలుగు రోజులు ఒక ఒకనాడు నీళ్ళు వచ్చే విధంగా మేము రెండు బోర్లతోటి ఇన్ని ఎకరాలు కూడా నేను సేద్యం చేస్తున్నా. ఇవాళ దాన్నే నమ్ముకొని నేను ఇవాళ రోజుకొక నాలుగు గంటలు దానికి టైం కేటాయించుకుంటూ కూడా పాలేర్లతోటి కూడా నేను కూడా పని చేసుకుంటూ ఇవాళ ఆ చెట్లను పెంచాలనే సంకల్పంతో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన హరితహారంలో భాగంగా కూడా పోయిన సంవత్సరం మూడు వేల టేకు చెట్లను నేను పెట్టడం జరిగింది. అందులో మినిమం ఒక రెండు వందల చెట్ల కంటే ఎక్కువ చావలేదు. అన్నిటిని కూడా ఇంత ఎండాకాలంలో కూడా నీళ్ళ సప్లై చేసుకుంటూ కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు వందల చెట్లను దక్కించడం జరిగింది. చనిపోయిన చెట్లను కూడా ఎమ్మడే ఇప్పుడు మళ్ళీ పెట్టడం కూడా జరిగింది.
నేను నా కుటుంబం అని అనుకోకుండా మొత్తం గ్రామమంతా తన కుటుంబమే అని భావించి నందనం గ్రామాన్ని నందనవనంలా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్న శ్రీరాములు కృషిని గ్రామస్తులు అభినందిస్తున్నారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవడంలోనూ వాటిపైన తోటి రైతులకు తగిన అవగాహన కల్పించడంలోనూ శ్రీరాములు చొరవను ప్రశంసిస్తున్నారు.
వాళ్ళకున్న కొద్దిపాటి మౌలిక వసతులతోటి కొద్దిపాటి భూమితోటి చిన్న చిన్నగా ఎదుర్కొంటూ వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించి వాళ్ళ పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డా కూడా ఆయన వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళ పిల్లలు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండి అక్కడి నుంచి డబ్బు పంపిస్తా అంటే గ్రామంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అయిపోయింది. ఎవరు చనిపోయినా కూడా వాళ్ళ ధన సంస్కారాల కోసం ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయలు చనిపోయిన రోజు ఇస్తారు. అది వాళ్ళ నందనంలో ప్రతి వారు ఈ వారి పిల్లలకి వారికి మర్చిపోని ఈ ఈ వ్యవ ఈ అంశము. అది కాకుండా నందనంలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం, తర్వాత మంచినీళ్ళ వసతి అయిపోయింది. అన్నిటి విషయంలో మంచినీళ్ళు లేనప్పుడు ఇట్లా వారు ముందుపడి వారు సొంత డబ్బులతోటి పైప్ లైన్ల నిర్మాణం చేసి ఊరిని మంచినీళ్ళ ఇబ్బంది నుండి రక్షించడం కూడా జరిగింది. గజ్జల శ్రీరాములు గారు ఆయనకు వ్యవసాయం మీద ఉన్న మక్కువతోటి అనేక మొక్కలు నాటుకుంటూ ఎక్కువ మొక్కలు ప్రయాణించుకుంటూ మంచి మొక్క ఎప్పటికీ ఆ పొలంలో ఉండుకుంటూ మొక్కల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తారు.
దాదాపు ముప్పై రెండు వేల మొక్కలు ప్రజెంట్ ముప్పై రెండు ఎకరాలలో వారు సాగు చేయడం బాగుంది. ఆయన ద్వారా మిగతా రైతులు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని అనేక మొక్కలు పెంచడానికి సంఘ ఆయన ఆయన ద్వారా ఆలోచనల ద్వారా మిగతా రైతులు కూడా ఈరోజు ముందుకొచ్చి ఈ హరితహారంలో భాగంగా మొక్కలు నాటడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వ్యవసాయంలో బాగా అనుభవమున్న రైతులు సైతం వాతావరణ ప్రతికూలతల్ని చూసి భయపడిపోతున్న ఈ సమయంలో పంటలపైన మమకారం పెంచుకున్న శ్రీరాములు లాంటి వారు ఎంతైనా అభినందనీయులు. చెప్పడం కాదు, చేసి చూపించాలనే తత్వంతో అన్ని విధాలా వ్యవసాయాన్ని శాస్త్రీయంగా కొనసాగిస్తూ తోటి రైతుల్లో స్ఫూర్తిని నింపుతున్న ఇలాంటి రైతుల సంఖ్య పెరిగితేనే మన గ్రామాలు పచ్చదనంతో కలకలలాడుతాయి. అజీజ్, సాక్షి న్యూస్, వర్ధన్నపేట, వరంగల్ జిల్లా.
విత్తన కంపెనీలే విత్తనాల ధృవీకరణ చేసుకునేలా చట్టంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్లో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న విత్తన